Arogyamasthu YouTube channel ద్వారా నేను మీ ముందుకు ఈరోజు తీసుకొచ్చింది కీళ్ళ నొప్పులు మరియు కీళ్లవాతం, Joint Pains. కొన్ని చిట్కాలు చెప్తాను, వాటిలో మీరు ఎక్కువ ఎక్కువనైనా మీరు చేసుకోవచ్చు. వావిల్ చెట్టు ఉంటుంది, దాని యొక్క వేరు, దాన్ని ఒక గ్రాము, నువ్వుల నూనె రెండు గ్రాములు కలుపుకొని రోజుకు రెండుసార్లు తించున్న కీళ్ళవాతము మరియు నడుము నొప్పి తగ్గిపోతుంది. వావిల్ చెట్టు యొక్క వేర్లు ఒక గ్రాము, నువ్వుల నూనె రెండు గ్రాములు కొద్దిగా అప్పుడు దాంట్లో కలుపుకొని రోజు తినాలి రెండు పూటల. దీనివల్ల కీళ్ళవాతము మరియు నడుము నొప్పి తగ్గుతుంది. నువ్వుల నూనె మరియు నిమ్మరసం సమభాగాలుగా కలుపుకొని కీళ్ళ నొప్పుల పైన మర్దన చేస్తే కూడా కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. పత్తి గింజల నూనె పైపూతగా పూస్తూ ఉంటే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. పత్తి గింజల నూనె, నువ్వుల నూనె మరియు నిమ్మరసం, మిరియాలు బియ్యం కలిపి ఉడికించి కొన్ని మిరియాలు తీసుకొని రైస్లో వేసి బాగా ఉడికించి దాన్ని కీళ్ళ నొప్పుల మీద పైపూతగా రాస్తుంటే కనుక మీ కీళ్ళ నొప్పులు అనేటివి తగ్గుతాయి. నెక్స్ట్ ఆముదం ఆకులను వెచ్చజేసి, వెచ్చ చేయడానికి ఆముదం నూనె, ఆముదం ఆకులు కొద్దిగా ఆముదం నూనె రాసి మనం దోశలు రొట్టె పెనం పెడతాం కదా, దాన్ని వెచ్చ చేసేయండి. ఎక్కడైతే కీళ్ళ నొప్పులు జాయింట్ పెయిన్స్ ఉన్నాయో అక్కడంతా కూడా కాపడంలాగా పెట్టండి. ఓకే, మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకు బాగా చాలా బాగా పనిచేస్తుంది. దాన్ని గౌరవ వెచ్చగా చేసుకొని మోకాళ్ళ నొప్పుల పైన పెట్టేసుకొని బట్ట కట్టేసుకోండి. బాగా ఉదయం లేచేకొనికి వన్ డేలోనే చాలా రిలీఫ్ వస్తుంది. అట్లా మీరు ఎన్ని రోజులైనా కూడా చేసుకోవచ్చు. ఉల్లి ఉల్లిపాయ ఉంది కదా, ఆనియన్, దాన్ని మెత్తగా నూరేసి ఆవాల నూనె కొద్దిగా వేసి వేయించేసి మీకు ఎక్కడెక్కడ కీళ్ళ నొప్పులు ఉన్నాయో అక్కడ వేసేసి కట్టు కట్టు కట్టుకున్నారంటే ఆ నొప్పులన్నీ కూడా హరించిపోతాయి. ఆనియన్, ఉల్లిపాయలను, ఉల్లి ఎర్రగడ్డను, ఉల్లిగడ్డను, ఉల్లిగడ్డ ఎర్రగడ్డ రకరకాల ఉంటాయి. ఎర్రగడ్డ ఉల్లిగడ్డ అన్నీ ఒకటే, ఒక్కొక్క జిల్లాలో ఒక పదము. దాన్ని మెత్తగా నూరేసి ఆవాల నూనెలో కొద్దిగా తీసుకొని మస్టర్డ్ ఆయిల్ అనమాట, సరసంక తేలు అంటారు కదా, దాంట్లో వేయించి కీళ్ళ నొప్పులు ఎక్కడుంటే అక్కడ పట్టి వేస్తే తగ్గిపోతుంది. నెక్స్ట్ కోకోనట్ ఆయిల్లో అమృతధార, అమృతధార ఉంటుంది, వాంపు పుదీనాపు కర్పూరంతో చేసింది. అది కొన్ని డ్రాప్స్ వేసుకొని మీరు మర్దన చేశారంటే నొప్పులు తగ్గుతాయి. నువ్వుల నూనెలో అయినా వేసుకోవచ్చు, మీకు కొబ్బరి నూనె అయితే ఇంట్లో ఉంటుంది కాబట్టి చెప్తున్నా, నువ్వుల నూనె వేయచ్చు, కొబ్బరి నూనెలో అయినా వేసుకోవచ్చు. ఇక్కడ ఎక్కడైతే నొప్పులు వేసుకోండి. తైలమర్దన చేసిన తర్వాత కొద్దిసేపు ఆగిన తర్వాత ఉప్పుతో కాపడం పెట్టండి. వాత నొప్పులు ఉన్న వాళ్ళు మినపప్పుతో చేసిన ఇడ్లీ వడ దోశ అస్సలు తినకండి, నొప్పులు ఎక్కువ అవుతాయి. పెరుగు అస్సలు తినకండి, నొప్పులు వాతాన్ని ఇంకా పెంచుతాయి కూడా. అలాగే క్యాబేజీ, క్యాలీఫ్లవర్, కొందరికి ఆలుగడ్డ పడుతుంది, కొందరికి పడదు. దాన్ని చూసుకొని చేసుకొని లాభం పొందాలని కోరుకుంటున్నాం. సెలవు తీసుకుంటాం.